ఎవరైనా చదివిపోతే చదువులు ఎవరైనా చిన్న చితి కావాలంటే లేదు ఈ ప్రాంతం నుంచి రైతాంగం ఎవరైనా ఊర్లేకపోతే ఐదు రూపాయలకే భోజనం పెట్టే వాళ్ళు అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే టిఫిన్ ఇచ్చేటువంటి వాళ్ళు అన్నా క్యాంటీన్ ద్వారా అటువంటి అన్నా క్యాంటీన్ అని పేదవాళ్ళు ఆకలి తెచ్చేటువంటి అన్నా క్యాంటీన్ అని మూత వేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి తగ్గితే అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తి స్థాయిలో అన్నా క్యాంటీన్ అని ప్రజలకు అందుబాటులో తెచ్చినటువంటి ఘనత మా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈ మంచి ప్రభుత్వానికి దక్కుతుందని మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పి కూడా తెలియజెప్తా ఉన్నాను ఒకటో తారీఖు మామూలుగా ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ పాపం జీతం ఎప్పుడు వస్తుందో నెల్లు అయ్యవార్లు మామూలుగా బ్యాంకులో లోన్లు తెచ్చుకుని రియల్ ఎస్టేట్ కూడా చేసుకునేవాళ్ళు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెచ్చుకొని లేదంటే కార్డు కొనుక్కునేవాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి మామూలుగా వాళ్ళు డబ్బు కట్టకపోతే వాళ్ళ సిబిల్ చెడిపోతుంది కానీ పాపం వీళ్ళు డబ్బులు కడతానే కూడా కట్టేటువంటి జీతం వస్తుంది జగన్మోహన్ రెడ్డి టయానికి సిబిల్ చెడిపోయినటువంటి పరిస్థితి ఎక్కడైనా ఏదైనా లోన్ కావాలంటే సరే జీతం అయితే మూడో దానికి ఎప్పుడు వస్తుందో తెలియదు మూడో తారీఖు జీతం రాకుండా ఏదైనా లోన్ తీసుకున్నామంటే కూడా బ్యాంకర్ల ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితుల్ని ఈ రోజు అధిగమిస్తూ మూడో తారీఖు టంచన్ గా ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చేటువంటి ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి కూటం ప్రభుత్వం అని అందరికీ కూడా సగర్వంగా సవినయంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈ తరుపుల మండలంలో మీరు ఒకసారి గమనిస్తే పట్టేపల్లిలో నిర్మాణం కూడా జరిగినటువంటి ఆగినటువంటి పూర్తి స్థాయిలో నిర్మిలంగా పూర్తి చేసేటువంటి కార్యక్రమం మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అదే కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా కొన్ని చోట్ల ప్రత్యేకమైనటువంటి అనుమతులు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వంలో క్లియర్ చేసి వచ్చే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా దానికి అనుమతి ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేయబోతున్న తద్వారా ఈ రోడ్డు కార్యక్రమం ఏదైతే ఉందో రోడ్డుకి నిర్మించేటువంటి కార్యక్రమం కూడా పూర్తిగా మీకు అందుబాటులోకి తీసుకొస్తా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం తాగునీటి అక్కడ తీవ్రంగా ఉన్నటువంటి పట్టే పవచ్చు లెక్క సముద్రాల్లో కావచ్చు వచ్చే రోజుల్లో ఆరు ప్లాంట్ కూడా ఇస్తాం ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా ఆడుకుంటాం అంతేకాకుండా కూడా ఎన్నికల మేము హామీ ఇచ్చినాము ఎస్సీ ఎస్టి పూర్తి స్థాయిలో కాంప్రై గా పూర్తి స్థాయిలో రోడ్లు గానీ డ్రైనేజెస్ కానీ తాగునీటి అవసరం గానీ తీర్చాము అని చెప్పేసి తీర్చుతామని చెప్పేసి మీకు హామీ ఇచ్చినాం ఇచ్చినటువంటి హామీ మేరకు అందరికీ కూడా ఏపీ కూడా మేము సూచనలు ఇచ్చినాం మాకు పూర్తి స్థాయిలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కావచ్చు ఎస్టీ కాలనీ దానికి పూర్తిగా పైలట్ గా రెడీ చేసి చెప్పి అని చెప్పేసి చెప్పడం అది కూడా వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మొన్నటి మొన్న విజయవాడలో వరదలు వచ్చినాయి మనకేమో వర్షభావం వర్షాభావం పరిస్థితులు మనకు వర్షం తక్కువ ఉంది విజయవాడలో ఎయిర్ వరదలు వచ్చినటువంటి సందర్భంగా ఇంకా సోదరుడు చెప్తాడు గత ముఖ్యమంత్రి పరదాల మాటన కేవలం బస్సుల్లో ఎప్పుడైనా వస్తే గాలి వాడు బస్సుల్లో కాదన ఏదైనా బస్సులో పోవాల్సిన పరిస్థితి వస్తే కూడా రోడ్డు ఆ పక్క ఈ పక్క పరదాలు కట్టి మరిపోయినాడు రాజధాని లేనటువంటి రాష్ట్రంలో రైతాంగం ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ కింద చేస్తే ఆ రైతాంగాన్ని ఐదు సంవత్సరాల పాటు కూడా రోడ్డు మీద దీక్షలు చేసేటువంటి విధంగా ఆలోచన చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి తగ్గితే వస్తూనే పోలవరానికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ కూట ప్రభుత్వానికి తగ్గుతుంది ఏదైతే జీవనాడిగా ఈ రాష్ట్ర రాష్ట్రానికి పోలవరం ఉండబోతుందో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చే రోజుల్లో పూర్తి చేస్తుంది వచ్చే ఎన్నికల నాటికి మనకు పోలవరం ద్వారా రైతాంగానికి కావచ్చు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు తాగునీరు కావచ్చు ఇచ్చేటువంటి పూర్తి స్థాయి కార్యక్రమం కూడా మీ కళ్ళ ముందర సాకారం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా రాజధానిలో ఎవరైనా మీ ఫిల్ని ఎదుర్కొంటా ఉంటే రాజధాని ఎక్కడ ఉందంటే చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు అమరావతి రాజధాని కూడా మళ్ళీ డబ్బులు తీసుకొచ్చేసి పూర్తి స్థాయిలో దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం అంతేకాకుండా చదువుకున్నటువంటి పిల్లలకు నిరుద్యోగ సమస్య వెంటాడుతాస్లో ఓడవకల్ కావచ్చు తప్పటి కావచ్చు పారిశ్రామిక వాడలికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే అది తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈ కూతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను తద్వారా పారిశ్రామిక వాడల్లో పరిశ్రమలు నెలకొల్పడమే కాదు మీ బిడ్డలకు ఉపాధి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వాటన్నిటికంటే అతీతంగా మన నియోజకవర్గంలో వంద రోజుల పరిపాలనలో నేను గమనించినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం ఎవరు వస్తున్నారంటే విద్యార్థులే వస్తున్నారు నిరుద్యోగులే వస్తున్నారు ఉద్యోగ అవకాశాల కోసం వస్తున్నారు పిల్లలు సర్టిఫికేట్ పట్టుకుని దగ్గరకు వస్తా అంటే కడుపులో బాధ ఉంది వీళ్ళందరినీ ఆదుకోవాలనే ఆలోచన ఉంది ఒక సంకల్పం ఉంది వందకు వంద శాతం చెప్తున్నాం మా శక్తి వంచన లేకుండా శక్తి మేరకు వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యలు తీర్చేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం తీరుస్తామని మన పిల్లలు ఎక్కడికోవాలి పరిస్థితుల నుంచి ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం స్పష్టమైన ముఖ చిత్రాన్ని వచ్చే ఆరు నెలలో మీ ముందు ఆవిష్కరిస్తాం ఎందుకంటే ఈ రోజు నేను మాట్లాడితే దానికి పూర్తిగా ఒక రూపకల్పన లేదు ఒక ఆరు నెలల తర్వాత మీ అందరి ప్రజలందరికీ కూడా మేము చేసేటువంటి కార్యక్రమం స్థానికంగా ఈ నియోజకవర్గంలో మీ అందరి జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి కార్యక్రమం ఆ నెలలో ఒక స్పష్టమైనటువంటి ముఖ చిత్రాన్ని మీకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇన్ని రకాలుగా మీ జీవితంలో మంచి చేసేటువంటి ప్రభుత్వం పండుగలు రంజాన్ కోపా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవ్వబోయే ప్రభుత్వం అదే రకంగా మహిళలకు ఏదైతే ఉందో పెన్షన్లు పెంచేటువంటి ప్రభుత్వం ఈరోజు వికలాంగులకి గత ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కంటే దాదాపు రెట్టింపు డబ్బులు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ మంచి సందర్భంగా తెలియజేస్తా అదే రకంగా పూర్తి అన్న ఉన్నటువంటి వికలాంగులకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం చేసింది వంద రోజుల్లో మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నారు మీరు బాగుంది చాలా మంది మేము గ్రామాల్లో వచ్చినప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు అడుగుతా ఉన్నారు కొత్త పెన్షన్లు మమ్మల్ని వదిలేస్తారని మిమ్మల్ని ఎవరిని కూడా కూడా ఈ ప్రభుత్వం పక్కన అర్హులైన అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ప్రతి కూడా సంక్షేమ పలాఫలాలు అందించేటువంటి కార్యక్రమము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం వచ్చే నెలలోనే కొత్త పెన్షన్దారులకు కూడా మళ్ళీ సైట్ ఓపెన్ చేస్తున్నాం అప్లై చేసుకోండి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం స్థానిక ఎమ్మెల్యే అని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నారు ప్రజలకు అందరికీ కూడా ఈ వేదిక మీద ఒకటే చెప్తున్నాం అందరి నివాసుల సంబంధి ద్వారా భవిష్యత్తులో ఎక్కడ భవిష్యత్తులో అంటే మళ్ళీ సంవత్సరాలు కాదు కొన్ని నెలల వ్యవధిలోనే మీ ముందుకు నదీ జలాలు తీసుకొచ్చేటువంటి బాధ్యత కూడా మేము తీసుకున్నాం తీసుకొస్తామని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్తున్నాం తద్వారా చెరువుని కూడా నదీ జలాలతో నింపేటువంటి ప్రక్రియ కూడా పూర్తి చేయబోతున్నామని చెప్పేసి కూడా కూడా మీ అందరికీ ఇన్ని రకాలుగా జీవితంలో మంచి చేసినటువంటి ప్రభుత్వం మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ప్రభుత్వం ఒక మంచి మంచితనాన్ని మీరు అర్థం చేసుకోమంటే తెలియజేస్తా ఉన్నాను అందుకే ఈ రోజున నా సగర్భంగా పనిచేసినటువంటి ప్రతి నాయకులు పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త జనసేన పార్టీ కార్యకర్త అదే రకంగా పార్టీ కార్యకర్త కూడా గర్వంగా ప్రజల మధ్యకు రాగలిగినటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగించినాం మీరందరికీ గర్వంగా తెలియజెప్తాము ఇది మంచి ప్రభుత్వం ఇది ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేసేటువంటి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాం అందుకే మీరు ఎప్పుడైనా ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగానే పేర్కొన్నారట్టు అని చెప్పి మనందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మీరు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఏ రకంగా ఉందంటే ఇది మంచి ప్రభుత్వం మీ వచ్చే విధంగానే ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను తద్వారా వచ్చే నాలుగు సంవత్సరాల్లో మరింత మేలు గాని మరింత మంచిగాని జీవితాల్లో చేసేటువంటి అవకాశము గానీ ఆ రకమైనటువంటి ఉద్దేశాన్ని గానీ మీ నుంచి మేము ఆశిస్తున్నాం అని చెప్పేసి ఆవన్ ప్రజాని కానీ కూడా తెలియజేస్తా ఉన్నాం మీరు అందరు కూడా ఒకటే చెప్తున్నా స్థానికంగా ఏవైనా సమస్యలున్నా కూడా అధికారులకు కూడా చెప్తున్నాం వచ్చే రోజుల్లో తహసీల్దార్ ఆఫీస్ అంటే అదే రకంగా ఎన్డి ఆఫీస్ అంటే పేద ప్రజలు రెండోసారి రాకుండా నిజంగా అర్హులైనటువంటి వాడు లేదంటే ఏదైనా ఫిర్యాదు తీసుకొని వస్తే వాళ్ళ ఫిర్యాదు వెంటనే పరిష్కరించే విధంగానే వచ్చే రోజుల్లో మార్పులు చేయబోతున్నా పరిపాలనలో స్పష్టమైనటువంటి మార్పును మేము తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం అదే రకంగా మండల నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తాం మీకు వంద రోజుల తర్వాత ఒక ఆలోచన ఉంది నాకు ఇంకా స్పష్టత ఇవ్వలేదు ఎక్కడైనా అధికారుల దగ్గరికి కానీ లేదంటే ఆఫీస్ కానీ పోయినప్పుడు మాకు పనులు గురించి వరకు మాకు ఫ్రీ యాడ్ ఇవ్వలేదు అని చెప్పేసి వీటన్నిటి కూడా ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఒక వారం లోపల కంప్లీట్ అయితే అయిన తర్వాత చిన్న చిన్న సమస్యలు అనేది మామూలుగా నిరంతరం అది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ రకమైనటువంటి అధికార వ్యవస్థలో లేదంటే పరిపాలన కొనసాగించేటువంటి వ్యవస్థలో వీటన్నిటి కూడా పరిష్కారాలు తొందరలోనే పది పదిహేను రోజులకి పరిష్కారాలు దొరుకుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే రకంగా పెద్దలారిపల్లి గ్రామంలో కూడా రెండు బోర్లు అడిగినారు మైరాడ దగ్గర రెండు కూడా మంజూరు చేస్తాం ఒక రెండు రోజుల్లోనే భోజనం చేసి అవసరమైతే ఆరో ప్లాన్లు కూడా పెట్టిస్తామని చెప్పేసి కూడా ఈ ఈ సందర్భంగా నుంచి మా అప్పీల్ చేస్తాం ప్రజల కోసం పనిచేద్దాం రాజకీయాలు అనేది ఎన్నికల సమయంలో ఎన్నికల ముందు ఒక మూడు నెలలు మాత్రమే చేద్దాం మిగతా సమయాల్లో ప్రజా ప్రజల కష్టాల్లో ప్రజల జీవితంలో మార్పు తెచ్చే విధానంలో ప్రభుత్వంతో సయోధ్యలో ఉండి ప్రభుత్వం ఆలోచన వాళ్ళను కూడా పిలుపునిస్తా ఉన్నాం అధికారులకు కూడా అదే చెప్తా ఉన్నాం అధికారులు ఎప్పుడు కూడా మీ రాజకీయాల్లో మీకు ఒక ఇంట్రెస్ట్ ఉండొచ్చు కొన్ని ప్రభుత్వాలంటే కొన్ని పార్టీలు అంటే మీకు ఇష్టం లేకపోవచ్చు అది ఎన్నికల సమయంలో చూసుకోండి మిగిలిన సమయాల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఆ ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానం పూర్తి స్థాయిలో మీరు అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద కోరుతా ఉన్నారు దీనికి భిన్నంగా ఏ అధికారి పనిచేసినా కూడా ఈ ప్రభుత్వం మోచుకునేటువంటి పరిస్థితిలో ఉండాలని చెప్పేసి కూడా తెలియజెప్తాను దీన్ని సీరియస్ గా తీసుకోమని చెప్పేసి కూడా తెలియజెప్తాను ఎందుకంటే ఇంకా ఒక ఆయన ఒడుగులు కొడుతూ ఒక ఆయన చెప్తున్నాడు ఏమో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఈ రోజు సాయంత్రం లోపల మీ పరిష్కారం అవుతుంది ఊరింది వదిలేసేయండి నేను చెప్తాను వచ్చే రోజుల్లో మీ అందరికీ కూడా ఇంకా మంచి పరిపాలన అందించేటువంటి కార్యక్రమం అందరూ కూడా చేస్తామని చెప్పేసి అవకాశం కల్పించినందుకు ఈ ఈసారి మా ప్రభుత్వం ఏర్పాటులో కావచ్చు స్థానికంగా ఎమ్మెల్యేగా కొనసాగడంలో కావచ్చు ఎన్నికలు రావడంలో కావచ్చు మీ అందరి పాత్ర ఉందని చెప్పేసి కూడా తెలియజెప్పుకుంటూ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు సెలవు తీసుకుంటున్నాము కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈ రోజున రెండో రోజున తలుపుల మండలంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మండల అధికారులకి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సమస్యలకి కూటమి భాగస్వామ్యంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులకు జనసేన పార్టీ నాయకులకు పాత్రికేయ నిధులకు అదేవిధంగా తలుపుల మండలంలో వచ్చినటువంటి సోదరి సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం జరుపుకుంటూ మామూలుగా తలుపు మండలానికి ఒక ప్రత్యేకత ఉంది పక్కనే ఉన్నా భూస్వామ్య వ్యవస్థ పెద్ద ఎత్తున ఉన్నా ఎప్పుడు కూడా అధికార మతంతో ఎవరైనా పెచ్చరిగిపోతే వాళ్ళకు బుద్ధి చెప్పేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఓటర్లు ఉండేటువంటి మండలం ఇది అందుకు మేము ఎప్పుడు కూడా గర్వపడతాం ఉంటాము తలుపు మండలం ప్రమోటర్లను చూసినప్పుడు ప్రజలు చెప్పాం దీనికి అనుగుణంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో కేవలం తలుపుల మండలమో కది నియోజకవర్గమో కాకుండా రాష్ట్రం యావత్తులో కూడా గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏదైతే కూటమి ప్రభుత్వము కూటమి ఆ రోజున జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి ఆయన డబుల్ ఇంజిన్ సర్కార్ అని అన్నాడు కానీ ఇది ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఇది ఈ కూటమి మీకిచ్చినటువంటి హామీలు అధికారే ఖజానా చూస్తే ఖాళీ గత ప్రభుత్వం గత పాలకులు ఏ డబ్బులు ఎందుకు వాడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అన్ని డబ్బులు కూడా కొట్టేసేటువంటి కార్యక్రమాలు అంటే జగన్ మద్యం పాలసీ అదే రకంగా నాడు నేడు పేరు మీద ఆ స్కూళ్లకు నూరు రూపాయలు చేస్తే రెండు వందల రూపాయలు కొట్టేసినటువంటి పరిస్థితి అదే రకంగా ఇసుక పాలసీ పేరు మీద పెద్ద ఎత్తున లూటీ చేసినటువంటి పరిస్థితి ఇవన్నీ వెలసి రాష్ట్ర ఖజానాకు చిల్లుబడి ఖాళీ చేసినటువంటి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి మాట కట్టుబడే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే యువత యువతి యువకులు పెద్ద ఎత్తున చదువుకున్నటువంటి ఎన్నికల కూటమితో పాటు నడిచి కూటమి విజయానికి దోహపడినారు వాళ్ళ బాధను అర్థం చేసుకున్నటువంటి సహృదయ ప్రభుత్వము సహృదయ ముఖ్యమంత్రిగా అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిగా చొరవ గాని తీసుకొని మొదటిసారిగా మొదటి సంతకం ఇచ్చినటువంటి నిలబెట్టుకునే విధంగానే మెగా డిఎసీ మీద సంతకం చేసి ఈ రోజు మెగా డిఎసీ ప్రకటించి తొందరలోనే మెగా డిఎసీ కి పరీక్షలు కూడా విద్యార్థి విద్యార్థులందరూ కూడా తయారయ్యేటువంటి పరిస్థితులకు తీసుకున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా అంతే గారు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో సామాజిక పెన్షన్లు ందమూరి తారక రామారావు గారి ఆలోచన మేరకే ఈ పెన్షన్ విధానం ఈ పడింది సంక్షేమం నందమూరి తారక రామారావు గారు దానికి మారినటువంటి కాలానికి అనుగుణంగా మారినటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మారుతూ వచ్చినటువంటి పరిస్థితుల్లో గత పాలకులు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా చెప్పేసి మాట చెప్పి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేసి రెండు వందల పెంచిన వెయ్యి రూపాయలు చేసి వెయ్యి రెండు వేల రూపాయలు చేసినటువంటి కాక చంద్రబాబు నాయుడు గారికి దొరుకుతుంది ఆ రెండు మూడు వేలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య ములుగుతూ సాగరిస్తూ పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నటువంటి పరిస్థితులు మీరు అర్థం చేసుకోమంటా అదే రకంగా ఏదైతే ఎన్నికల సందర్భంగా మీ దగ్గరికి మాటించి మూడు వేల రూపాయలు పెంచి నాలుగు వేలు చేస్తా అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆయన మాట అంతేకాకుండా పెంచేటువంటి వెయ్యి రూపాయలు కూడా మేము ఈ రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తున్నాం ఎన్నికల పూర్తి కావడానికి కూడా ఏదైతే మూడు వేలకు నాలుగు వేలకు మధ్యలో అందరం ముందు వెయ్యి రూపాయలు దాన్ని కూడా కలిపి ఏడు వేల రూపాయలు మా ప్రభుత్వం ఏర్పడుతున్న కూటమి ప్రభుత్వం ఏర్పడుతున్న మీకు అందరికీ అందజేస్తామని చెప్పినటువంటి మాట మేరకు ఒకటో తారీఖున అంతే ముందు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల వ్యవస్థను తీసేస్తారు పెన్షన్ చెప్పి మాట్లాడే మాటలన్నింటినీ పక్కన పెడుతూ ఏ మాత్రం వాలంటీర్ వ్యవస్థకు ప్రమేయం లేకుండా ఉదయాన్నే ఐదు గంటలకు మొదలు పెట్టేసి సాయంత్రం లోపల తొంభై శాతం తొంభై ఎనిమిది శాతం పెన్షన్లు పంచి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందనేది అర్థం చేసుకోమంటారు అంతేకాకుండా ఏదైతే ల్యాండ్ ట్యాంకింగ్ యాక్ట్ ఉంది జగన్మోహన్ రెడ్డి మనం ఎవరైనా ఆస్తులు భూములు కొంటే పైలట్ ప్రాజెక్ట్ కింద ల్యాండ్ టైక్లింగ్ యాక్ట్ లో అమలు చేసినారు ఇక్కడ ఏదైనా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమో ప్రభుత్వం దగ్గర డూప్లికేట్ డాక్యుమెంట్స్ తల జిరాక్స్ ఏమో కొన్నోడు దగ్గర పెట్టినటువంటి పరిస్థితుల్లో ప్రజానీత అయోమయంలో పెట్టి భయాందాలకు గురైనటువంటి పరిస్థితుల్లో దీన్ని అధికారంలోకి రాగానే రద్దు చేస్తామని చెప్పేసి ఇచ్చిన మాట మేరకు రద్దు చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది ఈ వంద రోజుల పరిపాలన మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉంటారు అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి మళ్ళీ వచ్చే నెలలో దీపావళికి మహిళా మండలకు మీరు ఎప్పుడు కూడా గతంలో దీప పథకం కింద అందరికీ కూడా మామూలుగా కట్టెల పొయ్యి దగ్గర నుంచి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది మరొకసారి గ్యాస్ రేట్ అనేది పెరిగినటువంటి పరిస్థితుల్లో గుణబండగా గుని మారినటువంటి పరిస్థితుల్లో మీ అందరినీ ఆదుకోవాలనే ఆలోచనతోనే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం మహిళా శక్తి పేరు మీద అని చెప్పినటువంటి మాట మేరకు దీపావళి రోజున మీ అందరికి కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టబోతున్నాం అని చెప్పి గతంలో ఎప్పుడు కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజున ఒక ఇంచు అంటే ఇంచు డ్రిప్ ఇరిగేషన్ అంటే ఇచ్చినటువంటి పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లోనే ఖచ్చితంగా మీకు వచ్చే రోజుల్లో వచ్చే నెల రోజుల్లోనే డ్రిప్ అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో కూడా ఈ సందర్భంగా చేయబోతున్నాను అదే కాకుండా అందరి సవంతి ఏదైతే మనకు గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఆయన మొదలు పెడితే మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు కొంతవరకు కొనసాగిస్తే పూర్తి చేసినటువంటి ఘనత కూడా గత తెలుగుదేశం పార్టీకి అదే రకంగా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది కాకపోతే మెయిన్ రాజకీయాలు ఏదైతే ఉందో మీకు నాగారెడ్డి పల్లి దగ్గర నుంచి మొదలయ్యి ఇక్కడ ఎంపీ కూడా మొదలడానికి అక్కడ నుంచి కడప జిల్లాకు పోయేటువంటి కాలం లేక ఇంతవరకు నిలువాలనేటువంటి దుస్థితి దీనికి కారణం తొంభై ఐదు శాతం మేర పనులు చేసినటువంటి తెలుగుదేశం పార్టీని గత పాలకులు ఐదు సంవత్సరాల కాలంలో ఐదు శాతం పనులు పూర్తి చేయలేక కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వలేక ఒక చుక్క నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఎన్నికల సందర్భంగా ఒకసారి ట్రైలర్ కింద అట్లా షటర్లు ఎత్తే నీళ్లు ఇచ్చినామన్నట్టు కంటి చురుకు చెర చేసి మళ్ళీ ఏ ఒక్కరికి కూడా నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితులు గుర్తు చేసుకోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా మా వంతు బాధ్యతగా అధికారం లేకు వచ్చినటువంటి మొదటి వంద రోజుల్లోనే నేనే వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఏదైతే ఈ హండ్రెడ్ ఇవ్వ మెయిన్ కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్ ఉన్నాయో పది కోట్ల రూపాయలు ఆ పది కోట్లను విడుదల చేయించేటువంటి కార్యక్రమం చేసినాం అందుకే పోయిన వారం నాడు ఈ కాంట్రాక్టర్ కూడా మిగిలి ఉన్నటువంటి ఆధార పనులు కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమం మొదలు పెట్టారు భవిష్యత్తులో మీకు కాలంలో నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉంది ఖచ్చితంగా తలుపుల మండలానికి అందరినీ కాలువ ద్వారా నీళ్లు బాధ్యత మా మీద ఉంది అది కూడా తొందరలోనే తొందరలో అంటే రాజకీయ నాయకులు ఏదో చెప్తా ఉంటారు ఒక సంవత్సరానికి రెండేళ్ళు మళ్ళీ అనుకుంటారేమో వచ్చే రెండేళ్ల సమయంలోనే ఖచ్చితంగా ఆ కాలంలో నీళ్లు తీసుకొస్తామని ఎక్కడ కూడా మీ ఏదైతే మార్పు తీసుకోవాలనుకుంటాము ఖచ్చితంగా ఆ మార్పు అనేది సాకారం చేస్తాం ఆ మార్పు అనేది మంచి మార్పుగానే ఉంటుంది మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం చేసే ఆలోచన ఎప్పుడు కూడా మీ జీవితాల్లో మంచి చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ద్వారా మనందరము ఈరోజు ప్రజాభేదిక ద్వారా అందరూ కూడా ఇష్టాన్ని జనసేన అభివృద్ధి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో నడిపిస్తున్నటువంటి మన పేదల్లో ముఖ్యమంత్రి గారికి గట్టిగా తప్పని పెట్టి సభలో కోరుతున్నాను అదేవిధంగా మన పంచు